డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మారేవంతన్నాం నిగ్గదీసి అడిగే మొనగాడు, బీడు భూమున వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్నో సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం జయ సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మా రేవంతన్న దొంగ దొరను తరిమే వీరుడు. ఇది పల్లవి ఎట్టుంటది.
అంతేనా? ఇంకేమైనా పాడతారా?
చాలా ఆల్రెడీ అందరు యూట్యూబ్లలో అందరు వింటూనే ఉన్నారు కదా మీరు.
<laughs> బట్ మీరు పాడుతూ ఉంటే చూడాలనిపిస్తూనే ఉంది మాకు.
ఒక్కొక్క లైన్ ఒక్కొక్క తీరి ఉంటుంది ఇక్కడ. దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, అంతగంతా ఎత్తుకు ఎదిగాడో, అసలాట మొదలు నేడే అన్నాడో, ఒక్కనాడు ఊకోలేదు ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడో, అన్న అందరి బంధువులా ఎదిగాడో, అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడో. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మా రేవంతన్న దొంగ దొరను తరిమే వీరుడో, బీడు భూముల వానైతాడు బీద సాదల ధైర్యం వీడు.
<laughs> ఎంత అద్భుతంగా ఉంది మీ వాయిస్.
బాగా ఫోర్స్ ఉంటుంది, మీద పడ్డట్టుగా ఉంటుంది, అంటే యుద్ధానికి సిద్ధం అన్నట్టు.
చాలా ఫోర్స్. <laughs> ఓకే. ముందు మీరే అనుకున్నారా రేవంత్ గారికి సాంగ్ పాడాలి అని? అక్కడి నుంచి మీకేమైనా కాల్ రావడం జరిగిందా? అంటే మొన్న సాంగ్ 'సూర్యుడి' సాంగ్ కంటే ముందు ఆహ్, రేవంత్ గారి మొన్న ఎలక్షన్స్ కంటే ముందు ఇంకొక సాంగ్ ఏదో మీరు గిఫ్ట్‌గా ఇచ్చారు అని మాకేదో ఇన్ఫర్మేషన్ ఉంది.
గిఫ్ట్గా ఇచ్చాను ఒక సందర్భంలో. అది అది ఒక సాంగ్ ఇచ్చాను నేను అప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక సాంగ్ ఇచ్చింది నేను అన్నకి, అది కూడా బాగా నడిపించుకున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
దాని తర్వాత ఈ సాంగ్ నేను ఎట్లా ఏదో ఒకటి చేద్దామని నేను చరణ్, మన చరణ్ అర్జున్ మ్యూజిక్ డైరెక్టర్ ఉంటాడు, మీ అందరికి తెలుసు.
హ్మ్.
అయితే ఆ సందర్భంలో నేను చరణ్ కూర్చొని అన్నకి ఏదో ఒకటి సాంగ్ చేయాలనే సందర్భంలో నేను చరణ్ కలవడము, ఇద్దరం అనుకోవడం, రాత్రి మధ్యరాత్రి రెండు గంటలకు టెన్ లెవెన్ కట్ల మొదలుపెట్టి వన్ అవర్లో ఆ పాట రాసినప్పుడే వన్ అవర్లో అనుకొని అది కొంచెం ప్లాన్ చేసుకొని చేసింది.
వన్ అవర్‌లో. ఓకే.
అది అది చాలా పెద్ద హిట్ అయింది.
పాదయాత్ర సాంగ్ ఒకసారి ఆహ్, పాడగలరా?
పాదయాత్రలో సాంగ్ అంత ఐడియా లేదు నాకు.
ఓకే. ఇది మొన్న వన్ అవర్‌లో రాసిన సాంగ్.
అది ఇప్పుడు మీరు హిట్ సాంగ్ ఇదే కదమ్మా.
రేవంత్ రెడ్డి గారి సక్సెస్‌లో మీ పాట అలా ఎప్పటికీ జీవిస్తూనే ఉంటది. ఆ పాట వింటున్నప్పుడల్లా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటది. ఇవాటి రోజున చాలా మంది రేవంత్ అభిమానులు మొదటగా పాట పెట్టుకోవాలంటే అదే పాట పెట్టుకుంటూ ఉన్నారు.
అవును,
బట్ చాలా సర్ప్రైజింగ్ అది ఒక గంటలో రాసారంటే నమ్మబుద్ధి కావట్లేదు.
అంటే రేవంత్ అన్న మీద ఉన్న అభిమానం, ప్రేమ, మా ఇద్దరికి కూడా అన్న అంతే క్లోజ్ ఉండడము, అంటే రోజులు రోజులు మేము కలిసి అన్నతో కూర్చొని గంటలు గంటలు మాట్లాడడము, అవన్నీ ఉండడము, కొంచెం బాగా అన్న కూడా చాలా అంటే బాగా ఆయన సమస్యల మీద అవగాహన ఉన్నది. ఎట్లా చేస్తే మనం ఫైటర్ ఆయన మనసు. వాస్తవంగా ఏంటంటే ఆయన కొంచెం మంచి ఫైటరు. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అన్నింటిని కూడా ఆయన యుద్ధం బాగా చేస్తున్నవాడు, మనం మనం బాగా రాయకుంటే వేస్ట్ కదా.
<laughs>
ఆ క్రమంలో చేసిందే ఈ మూడు రంగుల జెండా సాంగ్. అది
ఒక్కసారి వినాలనుకుంటున్నాను మీ గొంతు నుంచి మళ్ళీ ఆ పాట.
ఎక్కడ పోయినా అదే సాంగ్ అడుగుతున్నారు.
<laughs>
ఇక్కడ రోడ్డు మీద అవుపించినా అన్న మూడు రంగుల జెండా అంటున్నారు.
అవును.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మారేవంతన్నాం నిగ్గదీసి అడిగే మొనగాడు, బీడు భూమున వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్నో సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం జయ సిద్ధమాయే రేవంతన్న, మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మా రేవంతన్న దొంగ దొరను తరిమే వీరుడు. తెలంగాణ గుండె చప్పుడురో నా నల్లగొండ, ఆ తెలంగాణ గుండె చప్పుడురో నా నల్లగొండ, ఉద్యమాల పోరుగడ్డమ్మో నా నల్లగొండ, తెలంగాణ గుండె చప్పుడురో నా నల్లగొండ, ఉద్యమాల పోరుగడ్డమ్మో నా నల్లగొండ, నల్లరేగడి పల్లె బంగారం నా నల్లగొండ, పోరాటపు ఎర్ర సింధూరం నా నల్లగొండ, రజాకారుల పోరులో నా రాజుకున్న నిప్పుకుండ, చరితలో ఏ యుద్ధమైనా శంఖమూదే రాచకొండ, వేల గురుతులు గుండె నిండా కళాకారుల పూలదండ, అమరవీరుల గన్న నేల తల్లి కడుపు సల్లగుండ, ఉత్తరాన యాదాద్రి దక్షిణాన ఎల్లమ్మ, పానగల్లు సోమన్న జానపాడు సైదన్న, నాలుగు దిక్కుల దైవాలేరో నా నల్లగొండ, ఎంత మొక్కిన దనివి తీరాదో. కడుపార నన్ను గన్నా నా కన్న తల్లివమ్మ, కాసాలగాసిరెడ్డి ఇంటి దీపమైనవమ్మ, నీ రుణము తీరదమ్మో మా అమ్మ భద్రమ్మ, నిలువెల్ల గాయాలున్నా నవ్వేటి పూల కొమ్మ, నీ పేగు పంచినావే నీ ప్రేమ పంచినావే, నీ పేగు పంచినావే నీ ప్రేమ పంచినావే, నీ గొంతును నాకిచ్చి గొప్పోని చేసినావే, నీ ఇల్లు నీ పిల్లలే సర్వస్వం నీకు, నీ సుతి మెత్తని హృదయమే వచ్చిందే నాకు. ఆ నారి నల్లి నోరా నర నారి నల్లి నోరా, నిలువెల్ల గాయాలున్నా నవ్వేటి పూల కొమ్మ. అమ్మ సాంగ్ నిలువెల్ల గాయాలున్నా నవ్వేటి పూల కొమ్మ మా అమ్మ.
నిలువెల్ల గాయాలున్నా ప్రతి తల్లి కూడా ఎన్ని గాయాలున్నా
అమ్మ ప్రేమ చాలా అపురూపమైన ప్రేమ. మొదలు ఎంతో గాయాలతో వస్తే ఈ కొమ్మ వచ్చి ఇక్కడ కూర్చుంది.
<laughs> నిజంగా అద్భుతమైన అర్థాలు. ఆ పాటలు జస్ట్ వినేసి అట్లా పక్కన పెట్టడానికి లేదు. ఒక్కొక్క పాట కొన్ని అర్థవంతమైన మాటలతో కూర్చి ఎంత అద్భుతంగా ఆహ్, ఉన్నాయంటే ఏ పాటకు ఆ పాట ఒక ప్రత్యేకం, ఒక సంచలనం మీ నోటి నుంచి వచ్చిన ప్రతి పాట గూడా. ఎందుకంత ఇన్‌స్పైర్ అయ్యారు? గద్దర్ గారంటే ఎందుకంత ప్రేమ మీకు?
అంటే నేను అంటే ఇప్పుడు అందరూ చదువుకొని డిగ్రీలు అవి పొందుతారు.
What makes you?
నేను నేను చదువుకుంది గద్దరన్న పాటల్నే, నేను పొందింది ఆయన గొంతుతోనే డిగ్రీ. నాకు అంతకన్నా ఏం లేదు. నా అంతే కదా. ఇప్పుడు నేను అందరు చదువుకొని డిగ్రీలు పీజీలు చేసుకొని ఉద్యోగాలు పోయారు. నేను అన్ని అసలు నా చదువే పోయింది. అసలు ఆ పాటలు విని విని అసలు నేను ఆ పాటలే పాడుకుంటూ బయటకు వెళ్ళిన, ఇంటి నుంచి వెళ్ళిపోయి ఊరు నుంచి వెళ్ళిపోయి జిల్లాకి వెళ్ళిపోవడం ఆ రోజు. ఆ తర్వాత ఎక్కడ పోయినా కూడా ప్రజలతో ఎవరితో మాట్లాడాలనుకున్నా పాటతోనే దగ్గర కావడం, అట్లా అంతేం కాదు, అట్లే వచ్చేసింది. ఇప్పుడు ఆ శబ్దంతోనే కదా.
హ్మ్. నాకెక్కడో ఒక video I will play you. Gaddar గారిది మీది ఇట్లా భుజం మీద చెయ్యేసుకొని కూర్చున్నారు. అసలు ఎంత ఒక ఫాదర్ అండ్ సన్ రిలేషన్ లాగా అది చూస్తూ ఉంటే తండ్రి కొడుకులు ఏదో కలిసి పాటలు పాడుతూ ఉంటారు కదా! అలా అనిపించింది.
గద్దరన్న నేను కలిసి అది భట్టి విక్రమార్క గారు ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారి ఇంట్లో మమ్మల్ని ఇద్దరిని భోజనానికి పిలిచారు అన్న. అప్పుడు అంతకుముందు అంత మేము క్లోజ్ కాదు గద్దరన్న నేను. చాలా సంవత్సరాలు నేను గద్దరన్న కలవలే, ఒక టూ ఇయర్స్ బ్యాకే కలిసిన. అంటే ఇప్పుడు అన్ననే పెద్ద ప్రజాయుద్ధ నౌక, ఎన్నో సమస్యల పట్ల పోరాటాలు. గద్దరన్న అంటే ముప్పై ఏళ్ళ నుంచి ఒక ఒక శక్తి ఆయన. నేను నిన్న నేను విన్న రోజుల నుంచి నేను చాలా చిన్న అన్నకు చాలా చిన్న చాక్లెట్ అంతా నేను ఎక్కడో నల్గొండలో ఉండేటోడిని. నల్గొండ గద్దరని జనమందరూ నన్ను అంటున్నారు. మరి ఇప్పుడు నేను పోయి ఏమని పరిచయం కావాలి అన్నకి? మనం పోయి నల్గొండ gaddar అంటే అన్న ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, వారు పెద్దవాళ్ళు కదా. ఆ సందర్భంలో ఎందుకు నేను కలవడము, నేను పాడుకుంటూ పోదాము, ఎప్పుడైనా సందర్భం వస్తే కలుద్దాంలే అన్నట్టుగా నేను కొంచెం దూరంగా ఉన్నా. అన్ననే విని నా గొంతును విని ఒక సాంగ్ ఉంది, ఇది ఎవరు పాడితే బాగుంటుంది అది ఇది అంటే అన్నక చాలామంది అక్కడక్కడ చెప్తుండేనంట. మా దగ్గర అద్దంకి దయాకర్ అన్న కానీ చాలామంది, కొంతమంది నర్సన్న నేను నల్గొండలో పుట్టిండే వాడు నల్గొండ gaddar బాగా పాడుతుండండి, అరే రా వాడిని పిలుద్దాం అది అన్నాడంట. అన్న ఒకరోజు నన్ను పిలిచాడు, నన్ను గన్న తల్లులారా పాట నువ్వు అన్న పాట అది, అది అందరికి తెలిసింది.
భట్టి గారు పాదయాత్ర స్టార్ట్ చేసే క్రమంలో పాడినట్టున్నారు ఆ పాట I think.
అవును, అది బట్టన్న పాదయాత్ర కోసం బట్టన్న అంటే ఆయనకున్న ప్రేమ, నాతోనే పాడిపియాలని గద్దరన్న ఆ రోజు నన్ను పిలిపించాడు.
అది ఆయన రాసుకున్న పాట.
ఆయన నా ముందే రాసుకున్నాడు అది.
హ్మ్.
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార పోటనై వస్తున్నానమ్మో ఓయమ్మాలార, పాదయాత్రనై వస్తున్నా ఓయమ్మాలార, ఓహో కళ్యాణ లక్ష్మితోని కళ్ళ మెట్టలు రాకర, కళ్యాణ లక్ష్మితోని కళ్ళ మెట్టలు రాకపాయే, సాది ముబారకు తోని సారే రాలే సిరా రాలే, ఇజ్జత్ సవాలని ఉన్న సెలుకగమ్మా పోతే, ఓహో ధరణిలదని పేరు లేదురో ఓయమ్మాలోర, ఓహో పాదయాత్రనై వస్తున్నో ఓ యమ్మాలారా, ఇది సాంగ్ చాలా బాగుంటుంది. అది
అసలు ఎక్సలెంట్. అంటే అధికార పార్టీ చేసిన స్కీమ్స్ పైన అన్నిటిని మెన్షన్ చేస్తూ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ధరణి అన్ని.
చేస్తూ షాయి ముబారక్, డబుల్ బెడ్రూము, అప్పుడు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేదు. దళిత బంధు అన్నిటి మీద ఆయన దళిత బంధు మీద అన్నిటి మీద బాగా రాసుకున్నాడు.
నాకు తెలిసి అంటే గెలిచిన ప్రతి ఎమ్మెల్యే మీ పాట ద్వారానే గెలిచారని చెప్పడంలో సందేహం లేదు నాకు.
అట్లేం లేదు.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, భట్టి గారి పాదయాత్ర ఖమ్మంలో చేసిన వైబ్రెంట్ పాదయాత్ర, అది రాష్ట్రం అంతా కాంగ్రెస్ పార్టీకి ఒక పేరు తెచ్చింది. అది అధికారంలోకి రావడానికి one of the key factor. అలాగే రేవంత్ రెడ్డి గారికి మీరు పాడిన పాట సెన్సేషనల్ హిట్ సాంగ్ అది. నిజం చెప్పాలంటే ఆ స్థాయిలో హిట్ అవుతుందని నాకు తెలిసి మీరు కూడా ఊహించారో లేదో మరి.
అంటే అది అంటే తెలుస్తుంది మాకు ట్యూన్ బాగుంది, అది అది చాలా అద్భుతమైన ట్యూన్. ఆ సందర్భం అప్పుడు రేవంత్ అన్న ప్రమాణ స్వీకారం చేయడం, మనం ఏదో ఒక సాంగ్ చేసి ఇవ్వాలి అన్నకి అనుకోవడం, అంతకన్నా ముందు మనం ఒక seven years six seven years నుంచి రేవంత్ రేవంత్ అన్నతో ట్రావెల్ కావడము, ఆ సందర్భము అవన్నీ ఉండడము, అన్న గురించి తెలవడము, ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి సడన్గా పీసీసీ ఎవరికి ఇస్తారు ఎవరికి ఇస్తారు అని రేవంత్ అన్న రావడం, మన వంతుగా ఒకటి చేయాలి, చేస్తే ప్రజలు బాగా జనంలో బాగా క్రేజ్ ఉన్నటువంటి నాయకుడు, ప్రజలు రిసీవ్ చేసుకుంటారు, మన గొంతు మన పాట కూడా చాలా సపోర్ట్గా ఉండాలని నేను ఆ రోజు అనుకున్నది.
ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి S G R Heights at Shadnagar town. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.